రీసెంట్గా థియేటర్లో పలు సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ ఇటీవల గత వారం వచ్చిన జూనియర్ సినిమాకి చెప్పుకోదగ్గ వసూళ్లు కనిపిస్తున్నాయి. కిరీటి హీరోగా ఇదే తొలి సినిమా అయినప్పటికీ డ్యాన్స్, ఫైట్స్, డైలాగ్స్ లాంటివి బాగా చేయడం, దానికి తోడు వైరల్ వయ్యారి పాట తెగ వైరల్ అయ్యేసరికి జనాలు కూడా ఈ మూవీని చూసేందుకు ఒక మాదిరిగా థియేటర్లకు వచ్చారు. గత వారం వచ్చిన సినిమాల్లో ఇదే ఫస్ట్ పొజిషన్లో నిలిచింది వసూళ్ల పరంగా. ఈ క్రమంగా తొలి రోజు నుంచి ఇప్పటి వరకు అదిరిపోయే రేంజ్లో వసూళ్లు వచ్చాయి. తొమ్మిదో రోజు వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి? టాలీవుడ్లో ఈ సినిమాకి ఎంత ఆక్యుపెన్సీ కనిపిస్తోంది? హరిహర వీరమల్లుతో ఈ సినిమా ఏ విధంగా ముందుకు వెళ్తోంది? వసూళ్ల పరంగా ఒకసారి మనం చూద్దాం. కిరీటి, శ్రీలీల, జెనీలియా ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాని రెగ్యులర్ కమర్షియల్ తరహా కథతోనే తెరకెక్కించారు. అయితే వేరే చిత్రాలు కూడా గత వారం లేకపోవడం దీనికి ఒక రకంగా కలిసి వచ్చింది. అలాగే మంచి పాజిటివ్ టాక్ కూడా సంపాదించుకుంది సరికొత్త కథతో. ఇక తొలి రోజు మూడు కోట్ల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు తొలి రోజు కంటే మరింత వసూళ్లు పెరిగాయి. మూడున్నర కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు రెండు కోట్ల అరవై లక్షలు, నాలుగో రోజు కోటి యాభై లక్షలు, ఐదో రోజు కోటి ఇరవై లక్షల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. ఆరో రోజు ఎనభై ఐదు లక్షలు, ఏడో రోజు డెబ్బై లక్షలు, ఎనిమిదో రోజు అరవై ఐదు లక్షలు, తొమ్మిదో రోజు అరవై లక్షల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక హీరోగా కొత్త కుర్రాడు చేస్తున్నప్పటికీ ఈ మాదిరి వసూళ్ళు అంటే బాగానే వచ్చాయంటున్నారు అనలిస్టులు. అయితే మొత్తానికి ఈ వారం హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. దీంతో గట్టి పోటీ వచ్చిందనే చెప్పాలి. థియేటర్ల కొరత కూడా కనిపించింది. సో మొత్తానికి తొలి సినిమాతో అయితే కిరీటి మంచి హిట్ అందుకున్నాడు. ఇటు తెలుగుతో పాటు అక్కడ బెంగళూరులో కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. కన్నడలో కూడా మంచి వసూళ్లు తీసుకువస్తోంది సినిమా. ముఖ్యంగా సిటీ పరంగా చూసుకుంటే హైదరాబాద్, అదేవిధంగా బెంగళూరులో కూడా పదకొండు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది సినిమాకి. హీరోగా కొత్త కుర్రాడు చేస్తున్నప్పటికీ ఈ మాదిరి వసూళ్లు అంటే బాగానే వచ్చాయి అంటున్నారు అనలిస్టులు. మొత్తానికి వీకెండ్, ఈ చివరి వీకెండ్ వరకు ఖచ్చితంగా వసూళ్లు మంచిగానే కనిపించే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ముఖ్యంగా తెలుగులో చూసుకుంటే హరిహర వీరమల్లు సినిమా పోటీ ఉంది. దీంతో థియేటర్ల కొరత కూడా కనిపిస్తుంది. దాదాపు తొమ్మిది నుంచి పన్నెండు శాతం మాత్రమే తెలుగులో ఈ సినిమాకి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. సో మొత్తానికి గాలి జనార్దన్ రెడ్డి తనయుడిగా ఈ సినిమాతో ఆయన తెరపై అరంగేట్రం చేశారు. వైరల్ వయ్యారి పాట సినిమా విడుదలకు ముందు సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. సో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. సినిమా విడుదలైన తర్వాత సరికొత్త కథతో ఆయన రావడంతో, ముఖ్యంగా డ్యాన్సులు కూడా బాగా చేయడంతో కిరీటికి మంచి లైఫ్ ఉందని, ఇండస్ట్రీలో నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయంటూ కూడా సినీ అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు.